హింస చేయుటయే నేరమన్నావు, అది సహించుటయే హీనమన్నావు. మోక్షదాతను కలిగిన నీవన్నావు, మార్గదాతగానే మాకు మిగిలినావు.
నార్త్ సిటీ వెంకటేష్ సార్ గారిని వెంకటేష్ సార్ గారిని సభగా వెంకటేష్ సార్.
కర్మ సిద్ధాంతాన్ని కూల్చివేసిన క్రాంతి, కర్మ సిద్ధాంతాన్ని కూల్చివేసిన క్రాంతి, బ్రహ్మ సామ్రాజ్యాన్ని స్థాపించిన తండ్రి, బ్రహ్మ సామ్రాజ్యాన్ని స్థాపించిన తండ్రి, సత్యవర్ధనుడా నీకు మా సలాము. మిత్రులారా, ఈరోజు
సార్ ఒక్క సెకండ్ సార్. ఇప్పుడు ఈ సభ గౌరవ జేబీ మహాసేన మానవ హక్కుల పరిరక్షణ సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గట్టు అశోక్ గారిని సభను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. జేబీ కంటిన్యూ.
మిత్రులారా, ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ ప్రాంగణాన్ని, ఈ భవనాన్ని సాధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ధన్యవాదాలు. ఇప్పుడు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ బుద్ధుడి మార్గంలో మహా ఒక జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహనీయుడికి ఒకసారి ఒక పల్లవితోటి మనము ఈ ఆయనకి నివాళులు. అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు. అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు.
ముందుగా నిన్ను తలచి పాటలు పాడే చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడవంగో. ముందుగా నిన్ను తలచి పాటలు పాడేము చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడవంగో. అందుకో దండాలు బాబా అంబేద్కర్ అంబరాన ఉన్నట్టు ముందుగా నిన్ను తలచి పాటలు పాడేము చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడవంగో. బాబా అంబేద్కర్.
ఆహా.
నీ తల్లి నీ తల్లి నీ తండ్రి నీ ఊరు నీ ఊరు నీ జిల్లా నీ జిల్లా. ఏప్రిల్ పద్నాలుగు పుట్టిన రోజంట ఈ దళిత జాతి పీడితులకు పండుగ రోజంట. అంటరాని అంటరాని అగ్రజాతి అగ్రజాతి అడుగడుగున నిలబడిలో అడుగడుగున నిలబడిలో అవమానం చేసినప్పుడు అవమానం చేసినప్పుడు అంటరాని తనమును పాటించిన వాళ్లకు తగిన శాస్తి చేస్తానని శపథము చేశావు. దేశభక్తి దేశభక్తి మానవతే మానవతే నీ కరుణంటే నీ మనసు, కరుణంటే నీ మనసు, సమతంటే నీ ధర్మం, సమతంటే నీ ధర్మం. ఎన్నో సుగుణాలు ఇప్పుడున్నాయి పీడితుల బాధవం బుద్ధుడవైనావో. అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్న ముందుగా నిన్ను పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడువంగో. బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టి సుక్కలు ఒరగంగో.
మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక భవనాన్ని కడితే, పునాది వేసి భవనాన్ని కడితే, పునాది వేస్తే దాని మీద అద్భుతమైనటువంటి భవనాన్ని నిర్మించిన మహానుభావుడు బాబు జగజీవన్ రావు. ఆయన ఇద్దరు మంచి స్నేహితులు, ఒకరిని ఒకరు గౌరవించుకునే వాళ్ళు. కానీ మన నాయకులు మాత్రమే పుల్లలు పెట్టి విడదీస్తూ ఉంటారు. దయచేసి ఇద్దరు కూడా స్నేహితులు మిత్రులారా. బాబు జగజీవన్ రావు కూడా ఒక చిన్న నివాళి. భారతాంబ ముద్దు బిడ్డ బాబు జగజీవన్ రామ, భారతాంబ
ముద్దు బిడ్డ బాబు జగజీవన్ రామ్,
భారతాంబ ముద్దు బిడ్డ బాబు జగజీవన్ రామ,
భారతాంబ ముద్దు బిడ్డ బాబు జగజీవన్ రామ్.
బిహారు రాష్ట్రంలోన షాబాదు జిల్లా
బిహారు రాష్ట్రంలో
సోపిరాం బసంత్ దేవికి జగజీవనం, సోపిరాం బసంత్ దేవికి
జగజీవనం.
ఏప్రిల్ ఐదో తేదీన
జగజీవనం
పుట్టినాడు భరత భూమిన
జగజీవనం.
భారతాంబ ముద్దు బిడ్డ బాబు జగజీవనం, భారతాంబ
ముద్దు బిడ్డ బాబు జగజీవన్ రామ్.
బాలుడుగా ఉండగానే బాబు జగజీవను రామ,
బాలుడుగా ఉండంగానే బాబు జగజీవన్ రామ్.
చదువు నేర్చే సంధ్య నేర్చే చక్కని మర్యాద నేర్చే,
చదువు నేర్చే సంధ్య నేర్చే చక్కని మర్యాద నేర్చే.
పంతులు చదివిన పాఠము జగజీవనం, పంతులు చదివిన పాఠము
జగజీవనం.
అంటత పట్టేసి ప్రతిభతో
జగజీవనం.
అగ్రకులం పిల్లల కన్నా
జగజీవనం.
అన్నింటా ముందు ఉండెనో
జగజీవనం.
భారతాంబ
ముద్దు బిడ్డ బాబు జగజ్జీవనరావు, ముద్దు బిడ్డ బాబు జగజ్జీవనరావు.
అమ్మలారా అయ్యలారా ఆది మూల వాసులారా,
అమ్మలారా అయ్యలారా ఆది మూల వాసులారా,
బాబూజీ పోరు వల్ల బ్రతుకులెన్నో మారినాయి,
బాబూజీ పోరు వల్ల బ్రతుకులెన్నో మారినాయి.
మారిన మన బతుకు సాక్షిగా మాయమల్లారా, మారిన మన బతుకు సాక్షిగా మాయమల్లారా, మరువద్దు జగజీవన్ని మాయల్లారా, మరువద్దు జగజీవన్ని. మిత్రులారా, మా పెద్దలు సభా నిర్వాహకులు వచ్చి పాట ఆపేయమన్నాడు, ఆపేస్తాను ఒక నిమిషం. లేదు వినండి, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు నేను పాడే పాట ఈ అంశానికి సంబంధించినటువంటి పాట. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నిజమైన అంబేద్కరేట్స్ కదా, దయచేసి ఇది విని ఈ పాటకు సంబంధించినటువంటి అంశాన్ని గ్రహించండి. మిత్రులారా, ఇది కొంచెం గమనించండి. అది అంజన. బహుజన జాతుల నేత, మా భారత భాగ్య విధాత, అంబేద్కర్ నీ చరిత మా జాతికి దక్కిన ఘనత. డిన్ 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 అట్లా కొట్టినాక తర్వాత రెడీ. పాట పాట వినబడాలి. ఇది బహుజన జాతుల నేత, మా భారత భాగ్య విధాత, అంబేద్కర్ నీ చరిత మా జాతికి దక్కిన ఘనత, అంబేద్కర్ నీ చరిత మా జాతికి దక్కిన ఘనత. బహుజన జాతుల నేత, మా భారత భాగ్య విధాత, బహుజన జాతుల నేత, మా భారత భాగ్య విధాత, అంబేద్కర్ నీ చరిత మా జాతికి దక్కిన ఘనత,
అంబేద్కర్ నీ చరిత మా జాతికి దక్కిన ఘనత.
భీమందా జై భీమందా,
భీమందా జై భీమందా,
భీమందా జై భీమందా,
భీమందా జై భీమందా.
నూరాసిన రాజ్యాంగం భారత్కు బహుమానం, నూరాసిన రాజ్యాంగం
భారత్కు బహుమానం.
నీ వల్లే గణతంత్రం మనగలిగను ఈ మాత్రం, నీ వల్లే గణతంత్రం మనగలిగను ఈ మాత్రం. వేలాది కులాలను వందల్లో మతాలను,
వేలాది కులాలను వందల్లో మతాలను,
పదులల్లో పదులల్లో మతాలను, ఎన్నెన్నో జాతులను, పదులల్లో మతాలను, ఎన్నెన్నో జాతులను ఒక సుఖం ఇచ్చింది విలువైన నీ రాజ్యాంగం. భీమందా
భీమన్నా, జై భీమన్నా, భీమన్నా, జై భీమన్నా, భీమన్నా, జై భీమన్నా.
బహుజన జాతుల నేత మా భారత భాగ్య విధాత,
బహుజన జాతుల నేత భారత భాగ్య విధాత,
అంబేద్కర్ నీ చరిత మా జాతికి దక్కిన ఘనత,
అంబేద్కర్ నీ చరిత మా జాతికి దక్కిన ఘనత.
భీమన్నా,
జై భీమన్నా, భీమన్నా, జై భీమన్నా, భీమన్నా, జై భీమన్నా, భీమన్నా, జై భీమన్నా.
మిత్రులారా ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యంగా జేమ్స్ గారికి. ఒక్క నిమిషం బాలరాజు ఒకటే ఒక్కడు వద్దు, భోజనాలు ఇప్పుడే పెట్టవద్దండి, రెండు గంటల దాకా ఎవరికి పెట్టవద్దు. ఓ ఒక్క నిమిషం సార్ వినండి మిత్రులారా, బాబాసాహెబ్ బతుకుంటే చంపేస్తుంటే అన్నాడు ఒకడు దుర్మార్గుడు. బాబాసాహెబ్ బతుకుంటే చంపేస్తుంటే ఎందుకంటారంటే ఆయన ఎన్నో తొంభై దేశాల రాజ్యాంగాన్ని కాపీ కొట్టిండంట. మీకు దమ్ములు ఉంటే అటువంటి వాని మీద దమ్ములు, ధైర్యము, మొగతనము, ఇంకోటి ఆడతనం అన్ని ఉన్నోళ్ళు ఈ బాబాసాహెబ్ గురించి ఎవడైనా తప్పుడు కూతలు కూస్తే వారిని ఏం చేయాలో నిర్ణయించుకొని ఈ సభలో ఒక తీర్మానం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యంగా మా బాలరాజుకు నన్ను వెంటబడి ఇక్కడ తీసుకొచ్చినటువంటి ఆయనకి ధన్యవాదాలు. అట్నే మా దయానంద్కు, మా రత్నమ్మకు, మిత్రులందరూ కూడా హృదయపూర్వక జై భీమ్, ధన్యవాదాలు. Thank you.
పెద్దలు గౌరవనీయులు, ఇంతవరకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, భారత రాజ్యాంగం, బాబు జగజ్జీవన్ రామ్ మహనీయుల యొక్క చరిత్రను తన మాట పాటతో నర నరాలను మనం ఉక్కు పిడికిలెత్తి ఏ విధంగా అయితే బిగిస్తే పాట అవుతుందో ఆ పాట మాస్టర్ జీ గారిది. అందుకో దండాలు బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పి ముప్పై నలభై ఏళ్లకు ముందు ఈ తెలంగాణ తెలుగు రాష్ట్ర భారతదేశ ప్రజలందరికీ మహోన్నతమైనటువంటి కళారంగాన్ని చూపి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చరిత్ర చూపినటువంటి మాస్టర్ జీ గారికి పాదాభివందనం చెప్తూ వారికి మరి డప్పు చప్పట్లు కొట్టి వారికి మరి కృతజ్ఞత తెలుపవలసిందిగా పిల్లలందరికీ తెలియజేస్తుంది. కాబట్టి మిత్రులారా, కాబట్టి ఈ సభ ఈ విధంగా జరుగుతుందంటే అన్న ముందు జానన్న గారిని సభను అలంకరించవలసిందిగా కోరుతున్నాను పెద్దలారా.
నేను గత ఐదేళ్ల నుంచి ఈ అంశం మీద పోరాడుతూ
ఇప్పుడు నేను పాడిన పాట అంబేద్కర్ గురించి ఆ పుస్తకంలో ఉన్నదండి. అందరూ కూడా బాబాసాహెబ్ని ప్రేమించే వాళ్ళు. ముప్పై పుస్తకాలు తెచ్చాను. ఆ పాటను రికార్డ్ చేస్తున్నాము. రికార్డింగ్ కోసమే డబ్బులు కావాలి. దయచేసి అందరు తీసుకోవాల్సింది. పైన ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా వదలకుండా తీసుకోవాలి.
పాట పాట కోసం ముందుగా ఐదు వందలు నాకు. హెచ్ఎంటి యాదన్న గారిని సభలో అలంకరించవలసిందిగా కోరుతున్నాను. నేను ఈ విధంగా ఐదు సంవత్సరాల నుంచి ఈ భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేర్చాలనే డిమాండ్తో మహోన్నతమైనటువంటి పోరాటాలు చేస్తూ అతి మహోన్నతమైనటువంటి పోరాటం ఈ సభ జరుగుతున్నది. దీనికి కారణం పెద్దలు, గౌరవనీయులు, మా తండ్రి సమానులు డాక్టర్ అవిజయ్ జేమ్సన్న గారు, అదేవిధంగా మా తండ్రి సమానులు మాకు తమ్ముడు నువ్వు బాధపడకు, మేము తోడుగా ఉన్నాం, ఈ సభ సక్సెస్ అవుతుంది, ఈ రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా మేర్చేంత వరకు ఢిల్లీ వరకు నీకు తోడుగా ఉంటాం తమ్మి అని చెప్పి చెప్పినటువంటి మా తండ్రి మా తండ్రి సమానులైనటువంటి బూదాల అమరబాబన్న గారికి మరి ప్రత్యేకంగా ఈ సభ వారికి చప్పట్లు కొట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఈ ఈ ముగ్గురు పెట్టినటువంటి చెట్టే ఈ భవనం. కాబట్టి ఇది ఈ రోజు రెండు వందల కోట్లు వాల్యూ చేస్తుంది. కానీ వాళ్ళు ఈ రోజు ఈ త్యాగం వాళ్ళ ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ఆ రోజు దేవేంద్ర సౌడ్ గారు గారితో పోరాటం చేసి ఈ భవనాన్ని నిలిపి మాకు పోరాట బాటలు నేర్పినటువంటి వీరందరికీ కూడా మీ అందరి సమక్షంలో పాదాభివందనం చేస్తూ వారికి నేను ఎప్పుడు కూడా కృతజ్ఞుడిని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ సభ జరగడానికి కారణం వాళ్ళే కారణం. కాబట్టి ముఖ్యంగా కూర్చోండి సార్, కూర్చోండి. మరి ఇంకో కారణం కూడా ఉంది. నన్ను ఈ పోరాటానికి తీసుకొచ్చి ఈ పోరాటాన్ని నాకు నేర్పించి నాకు ఈ విధంగా బాటలు వేసినటువంటి మా గురువర్యులు పెద్దలు గట్టు అశోకన్న గారిని, గట్టు అశోకన్న గట్టు అశోకన్న నేను ఈ విధంగా పోరాటం చేస్తున్నాను రాజ్యాంగం కోసం అంటే నా గురువర్యులు ఈయననే, ఈయన పేరు గట్టు అశోక్ గారు, మా సంఘానికి రాష్ట్ర అధ్యక్షులు జేబీ రాస్తారు గారు వచ్చారు. కాబట్టి వారికి కరదాల స్వనులతో వారికి స్వాగతం తెలియజేయాల్సిందిగా ఆర్కెస్ట్రా వారిని తెలియజేస్తున్నాను. ఏయ్ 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 ఏయ్.